విగ్రహం కవర్ కానీ విగ్రహం ఫోటో కవర్ కాకుండా
భరత్ phone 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 phone.
Video on చేసానా?
Video on చేసి. అరే మళ్ళా గిట్లనే ఉన్నారు. అయ్యో అక్కడ
జరుగురు, ఏం కాదు, ఏ రోడ్డు కొంచెం క్లోజ్ ఏం కాదు, కొంచెం రోడ్ ఇచ్చేద్దాం. జరుగురు, మనమేనే మన అనుకుంటున్నా.
భరత్ భరత్ తీ. సారీ కొద్దిసేపు రామను శ్లోకం చేయండి. మీ వాడు వచ్చే తీ తీ కొబ్బరికాయలు పెట్టు. అట్లనే
బిట్స్ లాగా తీయాలి కదా, బిట్స్ లాగా వద్దా? కంటిన్యూ తీయాలి.
అట్లనే ఉంది, అట్లనే ఉంది. జరుగు జరుగు బా, అటు సైడ్ పో. రైట్.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
పో నువ్వు ఒక్కసారి రికార్డ్ చేసి గిడ గిన్నెల గిన్నెల తొందర.
అమర్ రహే, అమర్ రహే.
జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
జోహార్, జోహార్,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం.
జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ,
జోహార్, జోహార్,
భరత్ శ్లోకన్స్.
జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం.
జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
జరుగురా, ఈ షేప్లో జరిగితే అందరు మొక్కలు వస్తాయి. ఈ షేప్లో జరిగితే అందరు మొక్కలు వస్తాయి.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
బాపూజీ ఆశయాలు కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
బాపూజీ ఆశయాలు కొనసాగిద్దాం.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
బాపూజీ అమర్ రహే, బాపూజీ అమర్ రహే. జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం.
ఒక ఒక నిమిషం, ఒక నిమిషం. ఫుల్ ఫోటో తీసుకున్నాక, ఫుల్ ఫోటో తీసుకున్నాక
మాట్లాడాలి, దానికి సంబంధం లేదు. చెప్పు చెప్పి అన్న పేరు చెప్పి అన్న మాట్లాడాలి.
ఒకసారి అందరు ఇటు చూడాలి, ఫోటో తీసుకుంటారు. భరత్ దా, దా, బయట తీసుకో.
జిల్లాయేనా?
అందులోది రికార్డు. దా దా ఇట్లా వస్తున్నా.
అందరూ రండి.
ఒక ఒక నిమిషం,
నేడు కొండా లక్ష్మణ్
ఒక రికార్డు
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా మరి గత కొన్ని సంవత్సరాల క్రితం నుండి అధికారికంగా నిర్వహిస్తున్న ప్రభుత్వం గారికి ధన్యవాదాలు చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ మెదక్ జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో ఈ జయంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అదే రకంగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఈ తెలంగాణ కోసం ఏం చేశారో మనందరికీ తెలుసు. ఆయన పెద్ద త్యాగమూర్తి. ఆయనను స్మరించుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పేసి సందర్భంగా మనవేసుకు మరి అందరూ ఆయన పోరాట పట్టిన అందిపుచ్చుకొని ముందుకెళ్లాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
నా లెక్క తీసుకో, అట్లనే తీసుకో. నన్ను ఫాలో.
మరి ఈ కార్యక్రమానికి రామాయంపేటలో మన పిసిసి కార్యదర్శి గారు సుప్రభాత్ గారు రెండు ముచ్చట్లు మాట్లాడతారు. మాట్లాడండి.
స్వతంత్ర సమరయోధుడు, తెలంగాణ రాష్ట్ర పోరాట యోధుడు, తెలంగాణ ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా రామాయంపేట పట్టణంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ పోరాటానికి తన వంతు పాత్ర పోషిస్తూ తను ఉన్న ఇంటినే, హైదరాబాద్లోని కీలకమైన ప్రాంతంలో ఉన్న సెక్రటరియట్ ముందు ఉన్న ఇంటినే తెలంగాణ పోరాటం కోసం త్యాగం చేసిన త్యాగధనుడు అతను. ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా చనిపోయే వరకు కూడా తెలంగాణ కోసం పోరాడిన పోరాట యోధుడు కాబట్టి తెలంగాణ ప్రజలం అందరం గుర్తుంచుకొని ఎల్లవేళ ఆయనకు నివాళులు అర్పించినప్పుడు ఆయనకు నిజమైన నివాళి. ఆయన ఆశయాలను ఆచరించి ప్రతి ఒక్కరూ తెలంగాణ పౌరులు తన ఆశయాలను ఆచరించి శాంతియుతంగా ఎలా పోరాడాడో అదేవిధంగా ప్రజలందరము పోరాడినప్పుడే, ప్రజల కోసం పనిచేసినప్పుడే, సేవ చేసినప్పుడే ఆయనకు నిజమైన నివాళి అని అర్పిస్తూ జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
రోజు నూట పదవ మన నూట పదవ జయంతి సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ మన రామాయంపేట పట్టణంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మన సుప్రభాత్ అన్న గారు, రమేష్ అన్న గారు, ఇక్కడ మన కుల పెద్దలు, సంఘ సభ్యులు, బీసీ నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మన మెట్టు గంగారాం గారు కూడా రావడం జరిగింది. ఎంతో మంచి సంతోషదాయకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాము. ఇక ముందు కూడా ఎప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తామని కూడా చెప్తున్నాము. కొండా లక్ష్మణ్ బాపూజీ మన బీసీల కోసం ఎంతో పోరాటం చేశాడు. ఆయన స్వతంత్ర సమరయోధుడు. మన తెలంగాణ కోసం ఆయన యొక్క మన భవనం కూడా ఇచ్చి ఆయన స్వచ్ఛత నిర్ణయించు నిరూపించుకున్నాడు. ఆయన అన్ని విషయాల్లో కూడా బీసీల కోసం ఎంతో పోరాటం చేశాడు. ఇప్పుడు కాదు, ఇక ముందు నుంచి కూడా ఆయన ఇక ముందు చాలా వరకు బీసీల కోసం పోరాటం చేశాడు. ఇప్పుడు మనం అందరం కూడా చేయవలసిన బాధ్యత ఉంది. జై బీసీ, జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై జై
జై కొండా లక్ష్మణ్.
రమేష్ రెడ్డి గారు.
మాట్లాడు మాట్లాడు. ఉన్న దగ్గర.
అందరికీ నమస్కారం. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ వర్ధంతి సందర్భంగా రామాయంపేట పట్టణంలో మనందరం కలిసి ఇక్కడ బీసీ సంఘాలు కానీ, పద్మశాలి సంఘం కానీ, తర్వాత మిగతా నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మనము చేస్తున్నాము. తర్వాత రాబోయే కాలంలో మనం ఇక్కడ బాపూజీ గారి విగ్రహాన్ని మనము పెట్టుకొని తనకి నివాళులు ఇవ్వాల్సిన అవసరం అవకాశం ఉంది. కాబట్టి రామాయంపేట పట్టణంలో ప్రతి ఒక్కరూ మన బాపూజీ గారి విగ్రహాన్ని నెలకొల్పడానికి అందరూ కూడా ఈ సందర్భంగా సహకరించాలని చెప్పి కోరుతూ వారికి సంఘం తరఫున కొండ బాపూజీ గారికి నివాళులు అర్పిస్తున్నాం. Thank you.
ఈరోజు రామాయంపేట పట్టణ కేంద్రంలో కొండా లక్ష్మణ్ బాపూజీ వారి నూట పదవ జయంతి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఘనంగా దేవుని బర్త్డే సందర్భంగా నివాళులర్పించడం జరుగుతుంది. వాస్తవంగా స్వతంత్ర కోసం పోరాడినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన ఆకాంక్ష ఒకటే ఉండి, నా తెలంగాణ నాకు రావాలి, తెలంగాణ కోసం పీడిత ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి తెలంగాణ సాధన కోసం ఆయన చాలా చాలా ప్రయత్నం చేశాడు. అందరూ తెలంగాణ రావాలని కోరుకుని ఆస్తులు సంపాదించుకుంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన ఆస్తిని, యావత్ ఆస్తిని కూడా తెలంగాణ కోసం పోరాటే పోరాటే వారికి అందరికీ కూడా అర్పితం చేయడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు కూడా ప్రతి బీసీ సంఘ నాయకుడే కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆచరించి రేపు రాబోయే కాలంలో కూడా రామాయంపేట మండలంలోనే కాదు మెదక్ జిల్లాకు ఆదర్శంగా రామాయంపేట మండలంలో ఆయన విగ్రహ ప్రతిష్ఠ చేసి వచ్చే జయంతి రోజు వరకు ఖచ్చితంగా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని అందరం కూడా రామాయంపేట పట్టణంలో అందరం కూడా ఘనంగా నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాను.
డాడీ మాట్లాడిందా?
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కొండా లక్ష్మణ్.
కొండా బాపూజీ ఆశయాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈ రోజు రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో కొండా బాపూజీ నూట పదవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి పద్మశాలి సంఘంలో ఆధ్వర్యం చేసినటువంటి ఈ సభకు రావడం జరిగింది. సభకు పెద్దలు సుప్రభాతన గారు, రమేష్ రెడ్డి గారు, వాళ్ళ తర్వాత కుల సంఘ పెద్దలకు ప్రసన్న గారు, రమేష్ గారు, అందరికీ ప్రతి ఒక్కరికి కొండా బాపూజీ లక్ష్మణ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ శుభాకాంక్షలు జయంతి కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలే కాకుండా మన బీసీలు సమైక్యంగా పోరాడి ఇలాంటి పెద్దలు ఆశ మన మన కోసం, మన పిల్లల కోసం, భవిష్యత్తు కోసం ఎంతో మంది ఎన్నో పదవులు కూడా పణంగా పెట్టి, వాళ్ళ ఆస్తులను కూడా పణంగా పెట్టి మన జీవితాలు బాగుపడాలని చెప్పేసి వాళ్ళు ఎంతో పోరాటం చేసి మన భుక్తి కోసమే కాదు, భుక్తి కోసమే కాదు, స్వతంత్రం కోసమే కావచ్చు, ఇలాంటి పోరాటాలు చేసినటువంటి వారిని మనం కార్యక్రమాలు విజయవంతంగా చేసుకొని వాళ్ళ ఆశయాలను ఆచరణలో తీసుకొని మరి మనం ముందుకు పోవాలని చెప్పేసి కూడా బీసీ సమాజాన్ని కానీ ప్రతి సమాజాన్ని కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. మరి రామాయంపేట పట్టణంలో మరి ఈ కొండా బాపూజీ లక్ష్మణ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం తరఫున కూడా సహకరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాము. జై
లాస్ట్
బాపూజీ ఓ వ్యక్తి కాదు, అతను శక్తిగా చెప్పుకోవచ్చు.
నీదే.
త్యాగధనుడు. ఎందుకంటే ఏనాడో తన మంత్రి పదవులు సైతం తలదన్ని ఉద్యమ స్ఫూర్తితో ముందుకు వచ్చిన ఘనత ఆయనకే దక్కింది. పద్మశాలి కావడం అనేది ఒక గర్వకారణం. అందుకే రామాయంపేట పట్టణంలో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అన్ని ప్రతిపక్షాల సహకారంతో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. దయచేసి మీరంతా పద్మశాలి సంఘం నేతృత్వంలో జరిగే ఈ కార్యక్రమాన్ని మీరు తన వంతుగా సహకరించి స్థల కేటాయింపులో కావచ్చు, మిగతా ఏదైనా సహకరించాల్సిగా మేము కోరుతా ఉన్నాం.
జై కొండా లక్ష్మణ్.
బీసీ సంక్షేమ సంఘం మరియు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో బాపూజీ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అతను మనం ఈరోజు తెలంగాణకు జాతిపితగా వర్ణించుకోవచ్చు. ఎందుకనగా తన యావదాస్తిని తెలంగాణ పోరాటం కోసం త్యాగం చేసిన ఘనుడు కాబట్టి ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఆయన ఆశయ సాధనలో యువత అందరూ కూడా ముందుకు వెళ్ళాయి, ఆ దేశం కోసం మన ప్రాంతం కోసం పోరాడాలని ఈ సందర్భంగా.
చేతి పని చేసుకునేదానికి నూలు దొరకని సమయంలో ఆయన పోరాడి సంఘాలు తయారు చేసి ప్రతి సంఘ సభ్యునికి నూలు ఇచ్చే ప్రక ఇచ్చే రకంగా ఆయన ఇంత పోరాడిండు.
తీసుకో.
ఆయన గురించి చెప్పాలంటే చాలా పద్మశాలీల కొరకు చాలా చేసిండు. పద్మశాలీలను ఎప్పుడు గుడక ఆయన చిన్న చూపు చూడలేదు. ఆయన కొరకు పద్మశాలీలు ఎప్పటి గుడక రుణపడి ఉంటారని నేను అనుకుంటున్నాను. జై కొండల.
జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
చలో నెక్స్ట్
ఇదిగో మామకి భరత్ మాట్లాడరా, మాట్లాడు.
మాట్లాడతారు లైవ్లో.
జై ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఆయన మాకు ఎప్పుడు తెలిసి తెలియని వయసులో కూడా ఆయన గురించి నేను ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరిగింది. కేవలం ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ పోరాట యోధుడు అని చెప్తున్నారు. అంతకంటే ముందు కూడా దాదాపు పది సంవత్సరాల క్రితం నాకు ఆర్థికంగా పరిస్థితి బాగాలేని సమయంలో కూడా ఆయన చదువులో కానీ ఆయన పిల్లల గురించి కానీ ఎంతో నా యొక్క అభివృద్ధి గురించి ఆయన సహాయం చేసి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి నేను నాకు జీవితం ఉన్నంత వరకు నేను ఆయన స్మరిస్తూనే ఉంటాను, ప్రతిరోజు ఆయన గుర్తు చేసుకుంటూనే ఉంటాను. జై ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై జై కొడల.
సామాన్ కాకా కైసా ఫోటో.